Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో మెంతిపప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
చూడండి, మెంతిపప్పు చేసుకోవడానికి బ్యాళ్ళు ఒక కప్పు తీసుకున్నాను. కంది బ్యాళ్ళు ఒక కప్పు తీసుకోవాలి.
కుక్కర్లోకి వేసుకోవాలి.
అలాగే పచ్చిమిరపకాయలు ఇలా చిన్నగా తరుక్కోవాలి. ఎర్రగడ్డ ఒకటి, టమోటాలు ఒక 5 తీసుకొని ఇలా కడుక్కొని కోసుకున్నాను. ఇవన్నీ దీంట్లోకి వేసుకున్నాను కుక్కర్లోకి. మెంతాకండి ఒక కట్ట తీసుకున్నాను, చిన్న కట్ట వచ్చినాయి ఇప్పుడు ఒక కట్ట తీసుకున్నాను. ఇది కూడా కడుక్కొని బాగా నీట్గా వేసుకోవాలి. ఇది కూడా కుక్కర్లోకి. ఇప్పుడు పసుపు వేసుకున్నాం.
మెంతిపప్పు
పసుపు తగినంత, మనకి ఎంత కలిసి ఉంటే అంత. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం, పొంగు రాకోకుండా కొంచెం వేసుకున్నాం.
వాటర్
మనకు తగినంత వేసుకున్నాం. వాటర్ వేసుకొని ఇవి కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుంటూ పొంగిపోతుంది, అందుకని తక్కువ వేసుకోవాలి. మళ్ళీ ఉప్పును చింతపండు ఇవి ఉడికినాక వేసుకోవాలి, ముందుగానే వేస్తే ఉడకదనమాట. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాము. ఉప్పును చింతపండు వేసుకోవాలి. ఇవి ఉడికినాక మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడకనిద్దాం. స్టవ్ వెలిగించుకున్నాము. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పొయ్యి మీద పెట్టుకున్నాం. ఒక 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకున్నాం. అయితే పప్పు అయితే అయిపోయింది, ఉడికిపోయింది బ్యాళ్ళు. ఇప్పుడు విజిల్ చేసుకొని మనము మూత తీసుకున్నాం. చూడండి, ఉడికిపోయింది. ఇప్పుడు ఉడికినాక మనము చింతపండు వేసుకున్నాము. బాగా కడుక్కున్నాను చింతపండు. అలాగే కొత్తిమీర కడుక్కున్నాము. సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ కొంచెం, రాళ్ళుప్పు వేసుకొని ఒకసారి దీన్ని ఇలా అనుకోవాలండి. అనుకున్నాక అలాగే ఒక 5 నిమిషాలు పెట్టేద్దాం. పెట్టేసినాక మళ్ళీ ఎనిపేసుకోవాలి. చూడండి, 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు పప్పు గిత్తి తీసుకొని ఇలా నాముకోవాలి. ఇలా బాగా అంతా నింపుకోవాలండి.
చూడండి, ఎనిపేసుకున్నాను. ఇప్పుడు తర్వాత పెట్టుకున్నాం. స్టవ్ వెలిగించుకున్నామండి. తర్వాత వేసుకున్నాం. పప్పుకి పెనం పెట్టుకున్నాం. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాము మనకు తగినంత.
ఆయిల్ హీట్ అవ్వనిద్దాం.
ఇప్పుడైతే ఆవాలు వేసుకున్నాం ఒక స్పూను. ఇప్పుడు ఎర్రగడ్డ వేసుకున్నాం ఒకటి తరుక్కొని సన్నగా. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 4 చించుకొని వేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి దీన్ని కలుపుకున్నాము. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాము. కరివేపాకు వేసుకున్నాక దీన్ని కానీ కలుపుకున్నాము ఒకసారి. అలాగే వేగనిద్దాం. తర్వాత అయితే వేగిపోయింది. ఇప్పుడు మనము దీంట్లోకి అయితే వేసుకున్నాం. చూడండి, మన మెంతి పప్పు అయితే రెడీ అయిపోయింది.
మీరు ఇలా ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye friends.